Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, టుడేస్ ప్రామిస్. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనము. Then shalt thou call and the Lord shall answer. Isaiah chapter 58 verse 9. నీవు పిలిస్తే పలికే దేవుడు, నీవు మొరపెట్టగా ఆయన నిన్ను ఆదుకొనును. నీవు వేడుకొనక మునుపే ఆయన నీకు ఉత్తరమిచ్చును. నీవు మనవి చేయుచుండగానే ఆయన నీ యొక్క ప్రతి ప్రార్థనను ఆలకించును. దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉన్నది గనక ఆయన చెవులు నీ ప్రార్థనలకు చెవియొగ్గియున్నవి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది గనక దేవుని సన్నిధిలో చేరి మొరపెట్టగా నిశ్చయముగా నీ మొరను ఆయన ఆలకించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. నీ యొక్క ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయును. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు ఆయన నీ ఎడల జాలిపడును, నిన్ను కరుణించును, కాపాడును. ఆపత్కాలంలో నీవు మొరపెట్టగా ఆయన నిన్ను విడిపించును. నీ యొక్క ప్రతి బాధల్లో నుండి, వేదనలో నుండి, సమస్యలో నుండి, శోధనలో నుండి ఆయనే నిన్ను తప్పించును. ఇరుకునందుండి నీవు దేవునికి మొరపెట్టగా విశాల స్థలమందు ఆయన నీకు ఉత్తరమిచ్చి సహాయము చేయును. ప్రార్థన. పరిశుద్ధమైన మా గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవ, నీకే స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల తండ్రి, ప్రేమగల దేవ, జాలిగల దైవమా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. మా యొక్క ప్రతి ప్రార్థనకు నువ్వు ప్రతిఫలం ఇస్తున్నావని నమ్ముచున్నాము. గొప్ప దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన అవసరత కోరిన కుటుంబాన్ని నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి. సంపూర్ణమైన మారు మనస్సు, రక్షణ భాగ్యం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు. నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవని నమ్ముచున్నాం. బండలాంటి హృదయాలను కూడా మార్చగల దేవుడవు.
జీవం కలిగిన దేవునిగా, తండ్రిగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేజరుగా ఉండి మీరే సహాయం చేయమని, ఈ దినమంతయు నీ సన్నిధి, నీ కాపుదల, మీ భద్రత మాకు అనుగ్రహించమని, ప్రతిదినం వాగ్దానాల ద్వారా ప్రతి ఒక్కరిని బలపరచుమని మహోన్నతుడను మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.